తూర్పుగోదావరి జిల్లా మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయడం పట్ల స్థానిక ప్రజలు, ముఖ్యంగా మహిళా సంఘాల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మండల కేంద్రమైన కపిలేశ్వరపురంలోని మహిళా శక్తి కార్యాలయం వద్ద మండల సమైక్య అధ్యక్షురాలు మాచవరపు విజయకుమార్ నేతృత్వంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. నియోజకవర్గ మార్పుపై సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చిత్రపటాలకు మహిళా శక్తి సిబ్బంది క్షీరాభిషేకం నిర్వహించారు. ఎన్నికల సమయంలో మండపేటను తిరిగి తూర్పుగోదావరి జిల్లాలో కలుపుతానని ఎమ్మెల్యే వేగుళ్ల ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం పట్ల వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాజమహేంద్రవరం జిల్లా కేంద్రంగా ఉండడం వల్ల తమకు పరిపాలనా పరంగా, రవాణా పరంగా ఎంతో సౌకర్యంగా ఉంటుందని మహిళా నేతలు అభిప్రాయపడ్డారు.
గారు వేయండి.
సార్ మీరు వెయ్యండి సార్.
జయరామ్ గారు వేయండి.
మీరు కూడా వేయండి సార్.
ఫస్ట్ ఎలా చూడు,
మేడం వెయ్యండి సార్.
ఎలా అలా చూడండి సత్య గారు.
మేడం ఉండండి.
నారాయణ.
అప్పుడు
ఎలా చూడండి. ఓకే. భాగ్య వెయ్యి. సుహాసిని.
విజయ్ గారు రండి రండి రండి.
నారాయణ సుహాసిని సత్య.
రండమ్మా, రండి నారాయణ అమ్మ.
చీర తెలిసిపోతుంది.
విజయ్ గారు, సుహాసిని.
మండల మహిళా సమాఖ్య ఆఫీస్ నందు ఈ కార్య తూర్పు కోనసీమ జిల్లా నుంచి తూర్పు మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసినందుకు గాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేగుల జోగేశ్వరరావు గారికి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు పాలాభిషేకం కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మా మండల సమైక్య ఏపీఎం గారికి, మండల సమైక్య సిబ్బందికి, వ్యూవర్స్కి, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జిల్లాలో మా మండపేట నియోజకవర్గాన్ని విలీనం చేయడానికి అహర్నిశాలు శ్రమించి పట్టు విడలని విక్రమార్కుని వలె సీఎం గారిని ఒప్పించి ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈ ఈ ఈ ఇది నెరవేర్చినందుకు మేము ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేగుల జోగేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.